బెదరు, ఈ సేల్స్ రిపోర్ట్లో all sales value find out చేయాలంటే లాస్ట్లోకి వచ్చేసి equal to sum open braces ఈ సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేసి క్లోజ్ చేసి ఎంటర్ కొడితే టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. అవును, లేదంటే డైరెక్ట్ షార్ట్ కట్ వచ్చి ఆల్ట్ ఈక్వల్ టు ప్రెస్ చేసినా మనకి టోటల్ సేల్స్ వాల్యూ అనేది వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే, ఇంకేదైనా అడుగు. ఇప్పుడు నాకు ఈ రిపోర్ట్ లో పర్టికులర్ గా గుంటూరు ప్లేస్ వాటికి టోటల్ సేల్స్ వాల్యూ కావాలి, లేదా డిపార్ట్మెంట్ లో చూసుకుంటే పర్టికులర్ గా సివిల్ డిపార్ట్మెంట్ వాటికి టోటల్ సేల్స్ వాల్యూ రావాలి, IT department వాటికి టోటల్ సేల్స్ వాల్యూ రావాలి. అదే అలా అప్పుడు నువ్వు టేబుల్ ఫార్మాట్ యూజ్ చేయి. ఆ మెయిన్ డేటా మొత్తాన్ని సెలక్షన్ చేసి కంట్రోల్ టీ ఓకే ప్రెస్ చేయి. టేబుల్ ఫార్మాట్ అప్లై అయిందా? ఎప్పుడైతే టేబుల్ ఫార్మాట్ అప్లై చేసావో టేబుల్ డిజైన్ అనే ట్యాబ్ వస్తుంది. టోటల్ రో అనే చెక్ బాక్స్ ని సెలక్షన్ చేయి. ఇక్కడ ఆటోమేటిక్ గా టోటల్ సేల్స్ వాల్యూ వచ్చిందా? ఇప్పుడు నీకు కావాల్సినట్టుగా గుంటూరు ప్లేస్ వాటికి కావాలి. ఈ గుంటూరు వాటికి ఫిల్టర్ చేయి. ఇక్కడ ఫిల్టర్ ఐకాన్ని క్లిక్ చేసి గుంటూరు సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. గుంటూరు వాటికి సేల్స్ వాల్యూ వస్తుంది. లేదు IT department వాటికి టోటల్ సేల్స్ వాల్యూ రావాలి. డిపార్ట్మెంట్లోకి వెళ్ళు, IT వాటికి సెలక్షన్ చేయి, ఓకే ప్రెస్ చేయి. IT department వాటికి టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. నాకు అలా రాకూడదు బెదరు, ఈ మెయిన్ డేటాని ఫిల్టర్ చేయడం మాడిఫై చేయడం అలా రాకూడదు. అసలు ఈ మెయిన్ డేటా అంతే ఉండాలి. నాకు పర్టికులర్ ప్లేస్ వాటికి టోటల్ సేల్స్ వాల్యూ సపరేట్ గా రావాలి. అప్పుడు నువ్వు సమ్ if function use చేయి. ఇప్పుడు పర్టికులర్ ప్లేస్ వాటికి నీకు టోటల్ సేల్స్ వాల్యూ ఎక్కడ రావాలి కాబట్టి అక్కడ ఫార్ములా యూజ్ చేయి, equal to sum if open braces. ఇప్పుడు గుంటూరు ప్లేస్ వాటికి సేల్స్ వాల్యూ రావాలి కాబట్టి ప్లేస్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా నీకు ఏ ప్లేస్ అయితే రావాలో ఆ ప్లేస్ ని డబుల్ కొటేషన్ లో ఇవ్వు, గుంటూరు డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, కామా టోటల్ సేల్స్ వాల్యూ రావాలి కాబట్టి సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. గుంటూరు వాటికి టోటల్ సేల్స్ వాల్యూ వచ్చిందా రాలేదా? ఓకే. అలానే IT department వాటికి టోటల్ సేల్స్ వాల్యూ రావాలి, equal to sum if department range మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ఏ డిపార్ట్మెంట్ అయితే రావాలో ఆ డిపార్ట్మెంట్ ని డబుల్ కొటేషన్ లో టైప్ చేయి, కామా సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఎంటర్ కొట్టు. IT department వాటికి టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. మళ్ళీ ఏదైనా ప్లేస్ కానీ డిపార్ట్మెంట్ కానీ చేంజ్ చేయాలనుకో ఆ ఫార్ములాని ఎడిట్ చేసి ఇక్కడ డబుల్ కొటేషన్లో గుంటూరు ఉంది కదా, గుంటూరు డిలీట్ చేసి తెనాలి టైప్ చేయి, ఎంటర్ కొట్టు. తెనాలి వాటికి టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. అలానే డిపార్ట్మెంట్లో IT తీసేసి సిఎస్సి ఎంటర్ కొట్టు, సిఎస్సి వాటికి టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. అంటే ప్రతిసారి ఆ ఫార్ములాని ఎడిట్ చేసుకోవాలా బెదరు? అప్పుడు నువ్వు లుకప్ వాల్యూ తీసుకో. ఇక్కడ తెనాలి అని టైప్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా రావాలి. అప్పుడు ఏం చేస్తావు, ఇక్కడ డబుల్ కొటేషన్లో ఉన్న ఈ ప్లేస్ అనేది తీసేసి ప్లేస్ రేంజ్ తర్వాత కామా ఇచ్చిన తర్వాత ఎక్కడైతే నువ్వు ప్లేస్ అనేది టైప్ చేస్తావో ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకో, ఎంటర్ కొట్టు. ఇప్పుడు టైప్ చేయి. ఇక్కడ నేను తెనాలి అని టైప్ చేశాను, తెనాలికి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. గుంటూరు అని టైప్ చేశాను, గుంటూరుకు సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. సేమ్ అలానే డిపార్ట్మెంట్లో కూడా అంతే.
ఇక్కడ లుకప్ వాల్యూ ఇచ్చావు. ఇక్కడ IT type చేయి, ఐటీకి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ, ఈసీఈకి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ. ఓకేనా? ప్రతిసారి అక్కడ ప్లేసు డిపార్ట్మెంట్ టైప్ చేసుకోవాలా బెదరు? ఎవడు రీడు? సరే చూడు, ఇక్కడ లిస్ట్ యాడ్ చేసుకో, నీకు కావాల్సిన ప్లేస్ ని సెలక్షన్ చేయి, ఆటోమేటిక్గా టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. ఒంగోలు, విజయవాడ, గుంటూరు. డిపార్ట్మెంట్స్ కూడా అంతే, ట్రిపుల్ ఈ, IT. ఆ లిస్ట్ ఎలా పెట్టా బెదరు? ఇక్కడ ఆల్రెడీ లుకప్ వాల్యూ తీసుకున్నావు కదా, ఇక్కడ ఎలాంటి డేటా లేకపోతే ఇక్కడ ఎంటీ చూపించింది. ఇక్కడ డేటా డిలీట్ చేయి. ముందుగా నువ్వేం చేస్తావు అంటే ఇక్కడున్న ప్లేసెస్ని, యూనిక్ ప్లేసెస్ని సపరేట్గా తీసుకో. దానికోసం నువ్వు యూజ్ చేసే formula unique equal to unique open braces, ఈ ప్లేస్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. యూనిక్ ప్లేస్ రేంజ్ వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తావు, నీకు ఎక్కడైతే లిస్ట్ రావాలో ఆ సెల్ని క్లిక్ చేసి డేటా ట్యాబ్లో డేటా వ్యాలిడేషన్లోకి వెళ్ళు, సెట్టింగ్స్ ఎనీ వాల్యూలో లిస్ట్, ఇక్కడ సోర్సు, ఇక్కడ యూనిక్ ప్లేస్ ఉంది కదా, ఆ రేంజ్ని సెలక్షన్ చేయి, ఎంటర్ కొట్టు. ఆటోమేటిక్గా లిస్ట్ అనేది యాడ్ అయిందా లేదా? ఇప్పుడు నీకు కావాల్సిన ప్లేస్ని సెలక్షన్ చేయి, ఆటోమేటిక్గా టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది చూడు. అలానే డిపార్ట్మెంట్ లిస్ట్ రావాలి, ఏం చేస్తావు, యూనిక్ ఫార్ములా అప్లై చేయి, equal to unique department range మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఎంటర్ కొట్టు. ఇప్పుడు ఈ రేంజ్ని లిస్ట్ రూపంలో ఇక్కడ యాడ్ చేయి. Data tab, data validation, any value, list, source, unique department list మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఎంటర్ కొట్టు, ఓకే ప్రెస్ చేయి. డిపార్ట్మెంట్ లిస్ట్ మొత్తం యాడ్ అయిందా లేదా? నీకు కావాల్సిన డిపార్ట్మెంట్ని సెలక్షన్ చేయి. ఇలా లిస్టుని క్రియేట్ చేసి నీకు కావాల్సినట్టుగా టోటల్ సేల్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేసుకో. ఓకేనా? కానీ ఇప్పుడు ఈ రిపోర్ట్ చూడు బెదరు, ప్రీవియస్గా మనకి పర్టికులర్ ప్లేస్ లేదా పర్టికులర్ డిపార్ట్మెంట్ని మ్యాచ్ చేసుకొని టోటల్ సేల్స్ వాల్యూనో టోటల్ క్వాంటిటీనో మనం ఫైండ్ అవుట్ చేసాం. ఓకే, కానీ నాకు ఎలా కావాలంటే ఇక్కడ లెనోవో ఉంది, లెనోవో మొబైల్స్ ఉంది, లెనోవో ల్యాప్టాప్స్ ఉంది, అలానే ఎల్జీ టీవీస్, ఎల్జీ ఏసీలు ఉన్నాయి. ఎల్జీ అనే నేమ్ని ఒక్కదాన్నే మ్యాచ్ చేసుకుని ఎల్జీ రిలేటెడ్గా ఏవైతే ఉన్నాయో వాటి యొక్క టోటల్ క్వాంటిటీ రావాలి. అంటే ఎల్జీ టీవీస్, ఎల్జీ ఏసీస్, లేదా శాంసంగ్ ఏసీ, శాంసంగ్ మొబైల్స్, లేదా మొబైల్స్ అన్నాను అనుకో, మొబైల్స్ ఏవేవైతే ఉన్నాయో Lenovo mobiles, Samsung mobiles, Realme mobiles, ఆ మొత్తం టోటల్ క్వాంటిటీ రావాలి. అలా మ్యాచ్ చేసుకుని టోటల్ క్వాంటిటీ రావాలి బెదరు. అర్థమైంది? ఇక్కడ నువ్వు ఫార్ములా ఎలా అప్లై చేస్తావు అంటే ఈక్వల్ టు సమ్ if, దీనికి కూడా సమ్ if open braces, ఇక్కడ ఐటమ్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా, ఇక్కడ నీకు కావాల్సింది ఎల్జీ వాటికి కాబట్టి డబల్ కొటేషన్లో ఎల్జీ అని టైప్ చేయి, వన్ క్యారెక్టర్ స్పేస్ ఇచ్చి స్టార్ సింబల్ ఇవ్వు, మళ్ళీ డబల్ కొటేషన్ ఎండ్ చేయి. నీకు ఓన్లీ ఎల్జీ వాటికి మ్యాచ్ అవ్వాలంటే డబుల్ కొటేషన్లో ఓన్లీ ఎల్జీ మాత్రం ఇవ్వాలి. ఎల్జీ రిలేటెడ్గా దాని పక్కన ఏమున్నా మొబైల్స్ ఉండొచ్చు, ఏసీలు ఉండొచ్చు, ఏది ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. దాని ప్లేస్లో ఏమిస్తావు, ఇలా స్పేస్ ఇచ్చి స్టార్ సింబల్ ఇవ్వు, డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, కామా ఇవ్వు. ఇప్పుడు సమ్ రేంజ్ రావాల్సింది క్వాంటిటీ రేంజ్ కాబట్టి ఈ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో ఎల్జీకి సంబంధించిన టోటల్ క్వాంటిటీ 32 వచ్చింది. కాబట్టి ఇండివిజువల్గా క్యాలిక్యులేషన్ చేద్దాం. Equal to LG 7, LG TVs 10, ప్లస్ LG AC 7, మళ్ళీ LG TVs 15, enter కొట్టు, అదిగో 32. అలానే మొబైల్స్ చూడాలి, కానీ మొబైల్స్ అనే వర్డ్ ఉంది నీకు సెకండ్ ప్లేస్లో ఉంది, రైట్ సైడ్లో ఉంది. అప్పుడు నువ్వు ఎలా టైప్ చేస్తావు? Equal to SUMIF open braces item range మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ఇక్కడ డబుల్ కొటేషన్లో ముందుగానే స్టార్ సింబల్ టైప్ చేయి. ప్రీవియస్గా రైట్ సైడ్లో టైప్ చేసావు, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో టైప్ చేయి. వన్ క్యారెక్టర్ స్పేస్ ఇవ్వు, ఇక్కడ మొబైల్స్ అని టైప్ చేయి, మళ్ళీ డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, కామా క్వాంటిటీ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఎంటర్ కొట్టు. టోటల్గా మొబైల్స్ 77 ఉన్నాయి. వాటిని కూడా విడిగా కావాలంటే ఫార్ములా అప్లై చేద్దాం. Equal to Lenovo mobiles 17, Realme, Samsung, మళ్ళీ రియల్మీ, లెనోవో, రియల్మీ, అంతే కదా ఉంది. ఎంటర్ కొట్టు, అదిగో 77. ఇంత లెంతీ ఫార్ములా కాకుండా ఈ విధంగా ఈజీగా కూడా నువ్వు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా సమ్ ఫంక్షన్లో డౌట్లు? ఇంకొకటి ఉంది బెదరు. వియర్స్ ఈ ప్రాక్టీస్ ఫైల్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి, డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. ఈ రిపోర్ట్లో నేమ్స్, వాళ్ళ ప్లేస్లు, వాళ్ళు సేల్ చేసిన ప్రోడక్ట్స్, వాళ్ళ సేల్స్ వాల్యూస్ ఉన్నాయి కదా. ఇక్కడ తెనాలిలో ఒకసారి ఎల్జీ ఫ్రిడ్జ్లు సేల్ చేశారు, అలానే ఇక్కడ కూడా లాస్ట్లో కూడా తెనాలి ఎల్జీ రిఫ్రిజిరేటర్లు సేల్ చేశారు. ప్రీవియస్గా పర్టికులర్ ప్లేస్ వాటికి లేదా పర్టికులర్ ప్రోడక్ట్ వాటికి మనం సేల్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేసాం. ఇప్పుడు అలా కాకుండా ప్లేస్, ప్రోడక్ట్ రెండింటిని మ్యాచ్ చేసుకుని టోటల్ సేల్స్ వాల్యూ రావాలి బెదరు. అప్పుడు ఎలా చూడు దుర్గాప్రసాద్, ప్రీవియస్ గా నువ్వు సింగిల్ క్రైటీరియాని బేస్ చేసుకుని ఫార్ములా అప్లై చేసావు, ఇప్పుడు మల్టిపుల్ క్రైటీరియాని బేస్ చేసుకుని ఫార్ములా అప్లై చేయాలి. ఓకేనా? ఓకే, దీనికి కూడా సేమ్ ఫంక్షనా? No, SUMIFS. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్లేస్ తెనాలి, ప్రోడక్ట్ వచ్చి ఎల్జీ ఫ్రిడ్జ్లు, ఈ రెండింటిని మ్యాచ్ చేసుకుని total sales value find out చేయాలి. ఫార్ములా ఎలా అప్లై చేస్తాను చూడు. Equal to SUMIFS open braces, ఇక్కడ సింటాక్స్ లోనే చూడు, ఫస్ట్ సమ్ రేంజ్ నే సెలక్షన్ చేయి, ఈ సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ఫస్ట్ క్రైటీరియా 1 ఆ రేంజ్ ముందు ప్లేస్ రేంజ్ ని సెలక్షన్ చేయి, ఈ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా క్రైటీరియా 1 ఆ ప్లేస్ అనేది ఎక్కడ ఇస్తున్నావు ఆ లుకప్ వాల్యూని తీసుకో, కామా దాని తర్వాత ప్రోడక్ట్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ప్రోడక్ట్ నేమ్ ఎక్కడ ఇస్తున్నావు ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకో. ఇలా మల్టిపుల్ ఫీల్డ్ నేమ్స్ నువ్వు సెలక్షన్ చేయొచ్చు. క్రైటీరియా రేంజ్ 3, క్రైటీరియా 3, ఇలా ఎన్నైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నీకు కావాల్సింది ఈ ప్లేస్ ప్రోడక్ట్ వాటికి దాన్ని బట్టిగా సెలక్షన్ చేసావు. ఇప్పుడు క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు, అదిగో తెనాలి ప్లేస్లో ఎల్జీ ఫ్రిడ్జ్ల వాటికి 99,000 టోటల్ సేల్స్ వచ్చింది. కాంటం విడిగా ఫార్ములా యూజ్ చేయి. ఈక్వల్ టు తెనాలి ఫ్రిడ్జ్లు 14,000 ప్లస్ ఇంకెక్కడుంది 85,000, ఎంటర్ కొట్టు, అదిగో 99,000.
టోటల్ సేల్స్ వాల్యూ వచ్చిందా రాలేదా? అంటే ఇక్కడ మళ్ళీ చేంజ్ చేసుకో, ఈ లుకప్ వాల్యూని బేస్ చేసుకునే కదా టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. ఇప్పుడు నీకు పొన్నూరులో ఎల్జీ ఫ్రిడ్జ్లు కావాలి, ఇక్కడ పొన్నూరు అని టైప్ చేయి. కరెక్ట్గా ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఇక్కడ ఎలా అయితే ఉందో అలానే టైప్ చేయి. స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా నీకు టోటల్ సేల్స్ వాల్యూ కరెక్ట్గా రాదు. ఓకేనా? మరి ఈ రిపోర్ట్లో రిజల్ట్ ఎలా? ఇక్కడ ప్లేసు డిపార్ట్మెంట్ ఇండివిజువల్గా ఇచ్చాను. ఇక్కడ ఈ సెలెక్ట్ చేసిన సెల్లో వర్టికల్గా చూసుకుంటే సివిల్ ఉంది, హారిజెంటల్గా విజయవాడ ఉంది. విజయవాడలో సివిల్ డిపార్ట్మెంట్ వాటికి టోటల్ సేల్స్ వాల్యూ ఇక్కడ రావాలి. సేల్స్ ఏమీ చేయలేదనుకో అక్కడ జీరోస్ రావాలి ఈ విధంగా. అప్పుడు ఫార్ములా ఎలా అప్లై చేయాలి?
అప్పు ఇలా కావాలా?
చూడు, ఇక్కడ రిజల్ట్ రావాల్సిన ఫస్ట్ సెల్లోనే నేను ఫార్ములా అప్లై చేస్తున్నాను. Equal to SUMIFS, same ఫార్ములానే. ఈ సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఈ రేంజ్ని ఫ్రీజ్ చేయి, ఎందుకంటే ప్రతి సెల్లో నీకు రిజల్ట్ రావాలి కాబట్టి ఫ్రీజ్ చేయి. షార్ట్ కట్ వచ్చి F4, comma criteria 1. First place రేంజ్ని తీసుకో, ఇక్కడున్న ఈ ప్లేస్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, దాన్ని ఫ్రీజ్ చేయి F4, comma ఇక్కడ నీకు రిజల్ట్ రావాల్సింది తెనాలి కాబట్టి ఆ తెనాలి సెల్ని సెలక్షన్ చేయి. అండ్ ఇక్కడ ప్రతి సెల్లో ఫార్ములా అప్డేట్ అవ్వాలి కాబట్టి ఇక్కడ కాలం అనేది నీకు ఫ్రీజ్ అవ్వాలి, రో అనేది ఫ్రీజ్ అవ్వకూడదు. అంటే ఏం చేస్తావు, ఇక్కడ F4 click చేయి, ఇక్కడ కాలము రో రెండు ఫ్రీజ్ అయినాయి. మళ్ళీ అగైన్ F4 click చేయి, మళ్ళీ F4 click చేయి. అంటే కాలం ముందు డాలర్ సింబల్ ఉండాలి, రో ముందు మనకి ఫ్రీజ్ అవ్వకూడదు. ఈ విధంగా ఇవ్వు, కామా. దీని తర్వాత క్రైటీరియా 2 డిపార్ట్మెంట్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, దాన్ని ఫ్రీజ్ చేయి F4, comma. And ఇందులో ఉన్న లుకప్ వాల్యూ ఈసీ డిపార్ట్మెంట్ రావాలి కదా, ఇక్కడ ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకో. ఇక్కడ రో అనేది ఫ్రీజ్ అవ్వాలి, కాలం అనేది అప్డేట్ అవ్వాలి కాబట్టి ఇక్కడ F4 click చేయి, అగైన్ F4. అంటే ఇక్కడ కాలం ముందు నువ్వు డాలర్ సింబల్ ఇవ్వలేదు, రోని ఫ్రీజ్ చేసావు. ఓకేనా? ఈ విధంగా లుకప్ వాల్యూస్ని నువ్వు ఫ్రీజ్ చేసి ఫార్ములాని క్లోజ్ చేసి ఎంటర్ కొట్టు. తెనాలి ఈసీ వాటికి ఎలాంటి సేల్స్ జరగలేదు కాబట్టి ఇక్కడ 0 వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయి ఈ విధంగా. ఇదిగో ఏ ఏరియాలో డిపార్ట్మెంట్ వైజ్గా ఎంతెంత జరిగినాయో టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. అసలు సేల్స్ ఏది జరగకపోతే జీరోస్ వచ్చాయి. ఇక్కడ నువ్వు గమనిస్తే గుంటూరు ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్లో మల్టిపుల్ సేల్స్ జరిగినాయి. గుంటూరు ఈసీ డిపార్ట్మెంట్ కావచ్చు, ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ కావచ్చు. అందువల్ల ఇక్కడ నీకు టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది. ఓకేనా? ఇలా ఫార్ములా యూజ్ చేయి. ఇంకా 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 ఇక్కడ స్టూడెంట్ రిపోర్ట్ ఉందిగా బెదరు, డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ పర్సన్స్ ఉన్నారు. పర్టికులర్ గా 7th class వాళ్ళు కాదు, ఎంతమంది ఉన్నారో రావాలి.
టోటల్ మార్క్స్ రావాలా?
అప్పుడు నువ్వు యూజ్ చేయాల్సిన ఫార్ములా కౌంట్, ఓన్లీ కౌంట్. ఈ రిపోర్ట్ లో పర్టికులర్ క్లాస్ మెంబర్స్ వాటికి నువ్వు ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి నువ్వు యూజ్ చేయాల్సిన ఫార్ములా కౌంట్ if. Formula ఎలా అప్లై చేస్తున్నావు చూడు, equal to count if, open braces, ఈ క్లాస్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ఎక్కడైతే క్లాస్ ఇస్తున్నావో ఆ లుకప్ వాల్యూని తీసుకో, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో 7th class వాటికి 3 మెంబర్స్ ఉన్నారు. నీకు కింద ఉన్న క్లాస్ పర్సన్స్ కూడా రావాలనుకో, నువ్వేం చేస్తావు? ఫార్ములాలో ముందుగానే ఆ రేంజ్ని ఫ్రీజ్ చేయి, క్లాస్ రేంజ్ వాటికి ఫ్రీజ్ చేయి. ఈ రేంజ్ని సెలక్షన్ చేసి F4 and lookup వాల్యూని ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అప్డేట్ అవ్వాలి కదా. ఎంటర్ కొట్టు. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్తో ఈ ఫార్ములాని డ్రాగ్ చేయి. 8th class వాళ్ళు 5 మెంబర్స్, 9th class వాళ్ళు 4 మెంబర్స్, ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలానే ఇక్కడ లుకప్ వాల్యూని చేంజ్ చేయొచ్చు. ఇక్కడ 9th తీసేసి 10th ఇవ్వు, ఎక్స్ ఇవ్వు, 10th వాళ్ళు 5 మెంబర్స్, ఇలా ఫైండ్ అవుట్ చేసుకో. ఓకే బెదరు, కానీ ఈ రిపోర్ట్ చూడు బెదరు, ఇందులో ఎంప్లాయీ నేము, వాళ్ళ ప్లేసు, వాళ్ళ సేల్ చేసిన ప్రోడక్ట్, సేల్స్ వాల్యూ ఇచ్చా కదా. 15,000 కన్నా ఎక్కువగా సేల్ చేసిన వాళ్ళు ఎంతమందో రావాలి, 30,000 కన్నా ఎక్కువగా సేల్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో రావాలి, అలా రావాలి. అప్పుడు కూడా సేమ్ ఫార్ములానే equal to count if open braces, ఈ సేల్స్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా డబల్ కొటేషన్లో 15,000 కన్నా ఎక్కువ అన్నా కాబట్టి greater than double quotation end చేయి, అండ్ 15,000 ఎంతైతే ఎక్కువ అన్నావో ఆ నెంబర్ అనేది టైప్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. 15,000 కన్నా ఎక్కువగా సేల్ చేసిన వాళ్ళు 14 మెంబర్స్. అంతేకాని ఈ సెల్లో ఉన్న వాల్యూని లుకప్ వాల్యూగా తీసుకుంటే రాదు, ఫార్ములాలో ఈ విధంగా యూజ్ చేయాలి. అలా చూడు, equal to count if sales range మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా డబుల్ కొటేషన్లో గ్రేటర్ దాన్ మళ్ళీ డబుల్ కొటేషన్ చేయి, కామా 30,000 కన్నా ఎక్కువగా సేల్ చేసిన వాళ్ళు రావాలి కాబట్టి 30,000 టైప్ చేయి, క్లోజ్ చేయి. అదిగో 4 మెంబర్స్ ఉన్నారు.
ఓకేనా?
ఫైనల్గా ఇది ఒక్కటే బెదరు. ఇక్కడ బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి కదా, వాటి సైజెస్ ఉన్నాయి కదా, పర్టికులర్ బ్రాండ్ పర్టికులర్ సైజు ఎన్ని ఉన్నాయో కౌంట్ రావాలి బెదరు.
అలా రావాలంటే నువ్వు యూజ్ చేయాల్సిన formula COUNTIFS.
Equal to count ifs. ఈ బ్రాండ్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా బ్రాండ్ లుకప్ వాల్యూని తీసుకో, కామా ఈ సైజెస్ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా సైజ్ లుకప్ వాల్యూని తీసుకో, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో నువ్వు సెలెక్ట్ చేసిన బ్రాండ్లో లార్జ్ సైజ్ అనేది 4 ఉన్నాయి. ఇక్కడ సైజ్ అనేది చేంజ్ చేయి, ఎక్సెల్ ఇచ్చాను, 0 ఏం లేవు, మీడియం ఇచ్చాను, ఎమ్ 2 ఉన్నాయి. లేదు బ్రాండ్ అనేది చేంజ్ చేయి, అదిగో 1 ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లో సేమ్ ఫార్ములా యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రిపోర్ట్ ఉంది, ఎంప్లాయీ నేము, వాళ్ళ ప్లేస్, వాళ్ళు సేల్ చేసిన ప్రోడక్ట్, టోటల్ సేల్స్ వాల్యూ ఉంది. పర్టికులర్ ప్లేస్లో పర్టికులర్ ప్రోడక్ట్ని ఎన్నిసార్లు సేల్ చేశారో దాని కౌంట్ వచ్చేటట్టు. అలా దీనికి కూడా సేమ్ ఫార్ములా అనేది మనం అప్లై చేయొచ్చు. ఓకేనా వ్యూయర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers Adda Short ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much.